రెండు తెలుగు రాష్ట్రాలలో betting apps promotion చేసే వారిపై కేసులు నమోదు చేస్తున్నారని, వీరిపై 420, 318, Class 4, 218, 49 IT Act, AP and Telangana Gambling Act కింద కేసు నమోదు చేస్తారు. ఈ కేసుకి 7 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉందని ప్రముఖ సీనియర్ లాయర్ సలీం అన్నారు. యూట్యూబర్, సెలబ్రిటీస్పై కేసులు పెట్టడమే కాకుండా betting apps బ్యాన్ చేయాలని, వారిపై కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అంటున్న ప్రముఖ సీనియర్ లాయర్ సలీంతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Hot టాపిక్గా మారిన betting apps పైన కేసులు అయితే పెడతా ఉన్నారు. అసలు యూట్యూబర్స్ పైన, ప్రముఖుల పైన, అలాగే సెలబ్రిటీస్ పైన కేసులు అయితే నమోదు చేస్తున్నారు. అసలు వారిపైన ఎటువంటి కేసులు నమోదు చేయొచ్చు, అసలు ఏ సెక్షన్లో వాళ్ళపైన కేసులు నమోదు చేస్తారు మనం తెలుసుకోవడానికి మా ప్రముఖ లాయరు కోడికత్తి సీను, మన తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన కోడికత్తి సీను కేసు వాదిస్తున్న సీను తరఫున వాదిస్తున్న లాయరు సలీం గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో betting apps పైన ఎవరైతే ప్రమోషన్స్ చేస్తున్నారో వారిపైన కేసులు పెడుతున్నారు. అంటే ఎటువంటి కేసులు పెడుతున్నారు?
అదే వాళ్ళ మీద అదే 420 కేసు పెడతారు. 420 మరి అదే ఇప్పుడు చూశాను 318 క్లాస్ 4 మరి 118, 49 IT act, ఇంకా AP and Telangana gambling act ఉంది. సో దాని ప్రకారం కేసు పెట్టారు. ఆ కేసు వర్త్ కూడా 7 years below ఉంది. వాళ్ళకి ఏం లేదు, 41 నోటీస్ ఇచ్చేసి పంపిస్తారు, ఛార్జ్షీట్ ఫైల్ చేసి కేసు ట్రయల్ చేస్తారు. అంత పెద్ద కాగ్నిజబుల్ అఫెన్స్ కాదు అది. కాగ్నిజబుల్ ఉంది కానీ సో జైలుకి పంపించే విధి విధానంలో ఉండదు అది. 41 నోటీస్ ఇచ్చి పంపుతారు, దాంట్లో ఇంకా ఏం లేదు.
అంటే ఇప్పుడు కేసులు అయితే నమోదు చేస్తున్నారు. ఆ కేసులకి అంటే ఇప్పుడు వరకు హాట్ టాపిక్ ఎటు మారిందంటే కేసు నమోదు చేస్తున్నారు. మన లోకల్ పైన ఆయన చూడొచ్చు, 14 రోజులు రిమాండ్ తర్వాత పంపించారు. వాళ్ళకి మళ్ళీ అసలు ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎటువంటి శిక్షలు పడతాయి దీంట్లో?
లేదు, శిక్ష అయితే పడిపోతుంది అది. దాని గ్రెవిటీ ఏముంది, ఆ సెక్షన్ ఆఫ్ లా దాంట్లో ఏం గ్రెవిటీ ఉంది, వాళ్ళు ఏం ఎంత వర్త్ ఉంది, ఏమంటారు ఛార్జ్షీట్లో, సో దాని మీద ఇది. కానీ ఇప్పుడు లోకల్ బాయ్ నానికి రిమాండ్ చేశారంటే అది ఏమంటారు ఇది కాదు అది. అంటే supreme court guide line violation చేస్తూ ఉంటుంది, Arnesh Kumar versus state of బెంగాల్ది. So దాని మీద కూడా ఆయన క్వాష్కి వెళ్ళవచ్చు. మెలిసిస్ ప్రాసెస్ ఆఫ్ లా ఉంటుంది, దాని అబ్యూస్ ప్రొసీజర్ ఆఫ్ లా, అతనికి ఆ బెనిఫిట్ ఆయన లోకల్ బాయ్ కూడా తీసుకోవచ్చు దాని మీద.
అంటే ఈ మధ్యన అంటే హర్షసాయి లాంటి ప్రముఖ యూట్యూబర్ అయితే మాత్రం చాలా వేరే ప్రముఖ ఛానల్తో మాట్లాడుతూ అసలు ఈ ప్రముఖుల పైన, యూట్యూబర్స్ పైన కానీ ప్రముఖుల పైన ఏదైతే మేము యాడ్స్ చేయడానికి వెళ్ళాము, యాడ్స్ చేసినప్పుడు మా పైన కేసులు పెడుతున్నారు, ఏదైతే యాప్స్ అయితే ఉన్నాయో వాటిని బ్యాన్ చేసే అధికారం ఎవరి చేతిలో ఉందో తెలుసు కదా అని మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
లేదు, 100% శేషసాయి చెప్పింది కరెక్ట్ కదా. తప్పు అతను ఒకటే కాదు కదా, తప్పు అందరిది ఉంటుంది. ఇప్పుడు జిఎస్టీ కలెక్ట్ చేస్తుంది దాని మీద అంటే గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ ఉంది కదా. సో గవర్నమెంట్కి కూడా ఆ పైసలు కలెక్షన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి అది రికవరీ చేసి ఎవరెవరు విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే మన గవర్నమెంట్ వెల్ఫేర్ ఉంటుంది. అంటే మన concept of the government is a welfare state, ఏమంటారు, కలెక్షన్ స్టేట్ కాదు కదా. ఏదో ఏమంటారు, తప్పు పనులు చేసి జిఎస్టీ కలెక్షన్ చేయరాదు. సో హర్ష సాయి చెప్పింది కరెక్ట్ ఉంది. మీరు అసలు మూలం ఎక్కడ ఉంది? మనకు మలేరియా వచ్చింది. మలేరియా ఎందుకు వచ్చిందంటే ఏమంటారు, మస్కిటో నుంచి వచ్చింది. సో మనం ముందు ఆ దోమలు ఏమో దాన్ని ముందు కొట్టాలి, అవునా కదా? మలేరియా వచ్చిన వాళ్ళు మనం పనిష్మెంట్ చేస్తానంటే అది తప్పు ఉంది. అతను ఇచ్చిన స్టేట్మెంట్ నేను కూడా హర్షం వ్యక్తం చేస్తాను. అసలు గవర్నమెంట్ ఇది ఉంది, ఇటువంటి లాని ఏమంటారు, పవర్ఫుల్గా ఇది చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. ఆ లింక్స్ ఎక్కడ వస్తే అది అన్నీ కట్ చేయాలి. ఈవెన్ దో ధోని గిని ఉన్నాయి కదా, వాళ్ళ మీద కూడా మీరు కేసు పెట్టాలి కదా. ఓన్లీ ఇది 25 మీద పెట్టారు, ధోని మీద పెట్టండి, యువరాజ్ మీద పెట్టండి, ఎవరెవరు వాళ్ళ మీద కూడా పెట్టండి. అప్పుడు అందరికీ ఇది అవగాహన వస్తుందని నేను నమ్ముతున్నాను.
Thank you sir.
Thank you.
ఇది సలీం గారు చెప్తున్న పరిస్థితి. గత 17 ఏళ్ళుగా ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని అయితే ఇప్పుడు వరకు ఫాలో అవుతున్నారు. ఆ చట్టాన్ని అయితే అప్గ్రేడ్ చేయాలి, దీనిలో కొత్త నిబంధనలు కూడా తీసుకుని రావాలి. అలాంటి కొత్త చట్టాలు వచ్చినప్పుడు ఈ యాప్లు బ్యాన్ చేయాలి. అలాగే ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో ఎటువంటి ప్రమోషన్స్ కూడా వాళ్ళు చేయకుండా ఉంటే, ఏదైతే ఇప్పుడు యూట్యూబర్స్ కానీ లేదా సెలబ్రిటీస్ కానీ ప్రముఖులు ఎవరైనా సరే ఇటువంటి ఎంకరేజ్ చేయకుండా ఉంటే మాత్రం ఇటువంటి చర్యలు జరగకుండా ఉంటాయని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, 4 sides TV, Visakhapatnam.